మెస్సయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందామండి. ఏంటంటే విషయం పిత్రార్జితము. పిత్రార్జితము అనే దాని మీద కొన్ని విషయాలు బైబిల్ నుండి మనం చూద్దాం. పిత్రార్జితం అంటే మన పితరులు, తల్లిదండ్రులు ఆర్జించిన స్వాస్థ్యాన్ని. దాని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే సామెతల గ్రంథం 19:14లో గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము. జనరల్గా ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ కష్టపడి వాళ్ళు చనిపోయే సమయాల్లో వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఒక ఇల్లు, అలాగే విత్తము, గృహము, విత్తము, పితరులు ఇచ్చిన స్వాస్థ్యం. కొంత డబ్బు కానీ కొంత ఆస్తి కానీ దాన్ని వాళ్ళ కనుక్కున్న బిడ్డల కొరకు ఇస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే దీన్ని ఏమంటారంటే పిత్రార్జితము. పిత్రార్జితం అంటే పితరుల వలన కలిగిన ఆస్తి. ఆ కుటుంబంలో నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, నలుగురు కొడుకులకి నాలుగు భాగాలు చేసేస్తారు. కనుక ఈ భాగాలందరూ కూడా పెద్దవాడి దగ్గర నుంచి చిన్నవాడి దగ్గర వరకు కూడా చూసుకోవాలి. కొన్ని చోట్లయితే బైబిల్ ఏం రాస్తుందంటే పెద్దవాడికి రెండు భాగాలు ఇవ్వాలని ఉంది, జ్యేష్ఠుడికి 2 భాగాలు, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క భాగం చెప్పని ఇవ్వాలని బైబిల్లో రాస్తుంది. చాలామంది వేళ క్రైస్తవులుగా ఉంటూ చాలా విషయాలు బైబిల్లో విషయాలు తెలియకుండా అవి కేవలం ఇశ్రాయేలు అనుకుంటూ పక్కన పెట్టేస్తుంటారు. ఇటు బైబిలు నాలెడ్జి తెలియదు, at the same time local knowledge కూడా తెలియదు. అంటే రాజకీయ పరంగా కానీ లోకల్గా ఉండే లా అండ్ ఆర్డర్ గురించి కూడా తెలియదు. దానివల్ల వస్తున్న ప్రాబ్లం. అయితే ఈ పిత్రార్జితం అనేది వాళ్ళు ఉంచుకోవచ్చు, అమ్ముకోవచ్చు. లేకపోతే అన్నదమ్ముల మధ్య ఒక మంచి అవగాహన ఉంటే ఒకవేళ ఆ పిత్రార్జితం తక్కువ పిత్రార్జితం ఉన్నదనుకోండి, అది ఒకరికి కానీ ఇద్దరికి కానీ సరిపోతుంది, కనుమల ఇద్దరికి సరిపోతుంది అనుకోండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళకు వచ్చిన వాటాను అమ్మేసుకుని వాళ్ళ అన్నదమ్ములకు లేక తమ్ములకు అన్నలకు అమ్మేసుకుని వాళ్ళు వేరేగా సెటిల్ అవుతారు. ఆ విధంగా కూడా పిత్రార్జితాన్ని అమ్ముకోవచ్చు, తర్వాత పిత్రార్జితాన్ని కొనుక్కోవచ్చు. అమ్ముకోకూడదు, కొనుక్కోకూడదు అని ఏమి బైబిల్లో రూల్ ఏమి లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే పిత్రార్జితాన్ని అమ్ముకోవచ్చు అని కూడా బైబిల్ చెప్తుంది. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 8వ వచనం ఏంటంటే అమ్మబడిన తన పిత్రార్జితం వల్ల తనకు వచ్చినది కాక అతడి ఇతర వంతు వలె అనుభవింపవలెను అని ఉంటుంది. ఇది ఒక లేవీయుడి గురించి మాట్లాడుతుంటాడు. అమ్మబడిన తన పిత్రార్జితం వలన వచ్చినది కాక అన్నాడు. అంటే పిత్రార్జితాన్ని అమ్ముకోవచ్చు, అమ్ముకోకూడదు అని ఏమి అక్కడ బైబిల్లో లేదు. అదేవిధంగా బుద్ధిగల దాసుడు, సామెతల గ్రంథం 17:2 అంటాడు, బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చి కుమారుని మీద ఏలుబడి చేయును, అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితం పంచుకొనును. అన్నదమ్ములతో పాటు పిత్రార్జితం పంచుకుంది అంటే అన్నదమ్ములందరూ కలిపి పిత్రార్జితాన్ని పంచుకుంటారని వాక్యం చెప్తుంది. మెస్సయ్య గారి సమయంలో కూడా ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడు, ఏమని అడుగుతాడంటే లూకాసువార్త 12 అధ్యాయము 23 వచనంలో అంటాడు, ఆ జనసమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితంలో నాకు పాలు పంచి పెట్టవలనని నా సహోదరునితో చెప్పన్నాడు. పిత్రార్జితంలో నా పాలు నాకు ఇమ్మని చెప్పి నా సహోదరుని చెప్పమన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే పిత్రార్జితంలో తనకు రావాల్సిన పిత్రార్జితాన్ని అన్నదమ్ములు కాజేస్తారన్నమాట. అందులో అన్న అయి ఉండొచ్చు, లేకపోతే తమ్ముడు అన్న ఉండొచ్చు, ఎవడో ఒకడు ఉంటాడండి కుటుంబానికి. ఒక్కొక్క దుష్టుడు కుటుంబంలో ఉంటూ ఉంటాడు, లేకపోతే కొంతమంది దుష్టులు కలుస్తారు. ఈ కలిసిన దుష్టులు ఏం చేస్తుంటారంటే కనమవాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాగా మెస్సయ్య గారి దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నారంటే, పిత్రార్జితంలో నాకు పాలు పంచి పెట్టవాలని నా సహోదరునితో చెప్పు. అంటే తండ్రి సంపాదించిన ఆస్తి అది. తండ్రి సంపాదించిన ఆస్తి మీద వీళ్ళ పెత్తనం చేస్తుంటారు అన్నమాట. తండ్రి సంపాదించిన ఆస్తిని అందరూ సమానంగా పంచుకోవాలని బైబిల్ చెప్తుంది. పిత్రార్జితం గురించి చాలా వాక్యాలు మనకు కనిపిస్తుంటాయి. అయితే కొంతమంది పిత్రార్జితాన్ని అయ్యో ఇది నా తల్లిదండ్రులు కదా నాకు ఇచ్చారని చెప్పి వాళ్ళు ఉంచుకుంటారు, అమ్ముకోరు. కానీ కొంతమంది వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి, వాళ్ళు సెటిల్ అయిన విధానాన్ని బట్టి వాళ్ళు ఉంచుకోవడమో లేకపోతే అమ్ముకోవడమో అవి చేస్తూ ఉంటారన్నమాట. కనుక అదేవిధంగా జ్యేష్ఠత్వం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ బైబిల్ ప్రకారంగా. జ్యేష్ఠత్వం అంటే మొట్టమొదటిగా పుట్టిన కుమారుడు అని, అతను కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాడు బైబిల్ ప్రకారంగా. అయితే ఇక్కడ ఒక చిన్న సన్నివేశం చెప్తాను మీకు. నాబోతు ద్రాక్ష తోట ఉంటుంది. యెజెబెలు అహాబు రాజులు స్థానంలో ఒక ద్రాక్ష తోట ఉంటుంది. అదేమవుతుందంటే ఈ నాబోతు ద్రాక్ష తోట కావాలని చెప్పి అహాబు రాజు అడుగుతాడు. అప్పుడు అతను ఏమంటాడంటే, ఇది నా పిత్రార్జితము, నా పిత్రార్జితాన్ని నేను నీకు ఇవ్వడానికి నాకు ఎంత మాత్రం వల్లపడదు అంటాడు. ఎప్పుడైతే ఇది నా తల్లిదండ్రులకు ఇచ్చిన ఆస్తిది ఈ ద్రాక్ష తోట, కాబట్టి నేను నీకు ఇవ్వను అంటాడు, రాజుతో చెప్తాడు. అప్పుడు అతను మూత ముడుచుకుని మంచం ఎక్కుతాడు. మంచం ఎక్కినప్పుడు భార్య వస్తుంది. భార్య వచ్చి అంటది, ఏంటి ఇలా ఉన్నావు అని అడుగుతుంది. ఈ విధంగా నేను అడిగాను, కావాలంటే ఎక్కువ డబ్బులు ఇస్తాను, లేకపోతే నాకు ఇలా కావాలి, నీ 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 యొక్క ద్రాక్ష తోట నాకు కావాలని అడిగితే అలాగే ఇవ్వడం కుదరదు, ఇది నా పిత్రార్జితం నేను నమ్ముకున్నాను అంటాడు. నువ్వేం బాధపడద్దు, నేను చూస్తాను నా సంగతి ఏంటని చెప్పి ఈ యెజెబెలు ఏం చేస్తుందంటే ఇతని మీద వేరొక రకమైన కుట్ర ప్లాన్ చేసి అతని మీద అబద్ధ సాక్షులు పుట్టించి, తాకీదులు రాయించి, దొంగ సర్టిఫికెట్లు, దొంగ అన్నీ, ఇంకా దొంగ రిపోర్ట్లన్నీ చేయించి, దొంగ డాక్యుమెంట్లు, ఇంకన్నీనండి, సంతకాలు, దొంగ సంతకాలు, అబద్ధ సాక్షులు, ఇలాంటి వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళకి బాగా వస్తుంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళందరినీ పెట్టేసి ఆమె ఏం చేసిందంటే ఇటు దేవుణ్ణి దూషించేటట్టుగాను ఏ రకరకాల నెపాలు నేరాలు మోపేసి అతన్ని చంపించేసింది. చంపించేసి అతని యొక్క భాగాన్ని స్వాధీనపరచుకోవడం ప్రయత్నం చేసింది. అప్పుడు పరమ తండ్రి ఏలియా ద్వారా ఈమెతో మాట్లాడుతున్నాం. ఏమంటే, నాబోతు యొక్క రక్తము కుక్కలు ఎక్కడైతే నాకినాయో నీ రక్తం కూడా అక్కడే నాకుతాయి. ఏం చేద్దంటే నాబోతు యొక్క తప్పు ఏమీ లేదు ఇక్కడ. నాబోతు ఏమన్నాడు? నా పితరులు నాకు ఇచ్చిన ఈ యొక్క స్వాస్థ్యాన్ని నేను నీకు అమ్మను, నేను నీకు ఇవ్వను, అది నా పితరుల స్వాస్థ్యము కాబట్టి నేను నీకు ఇవ్వను అన్నాడు. కాబట్టి అతను అమ్ముకోవడానికి అతనికి ఇష్టపడలేదు. ఇష్టపడలేనప్పుడు అతను వదిలేస్తుంటే సరిపోయింది కదా. కానీ ఈ విధమైన రీతిలో బయట వాళ్ళు అలాగే ప్రవర్తిస్తుంటారండి, ఇంట్లో వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఇంట్లో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేది ఇక్కడ ఒక వాక్యం ఉంది చూపిస్తున్నానండి మీకు. ఏమంటాడంటే, కొంతమంది దుష్టులు ఉంటారండి, ప్రతి ఇంట్లోనూ ఉంటారు, ఒక చోటే కాదండి, ఒక కుటుంబంలోనే కాదు, ప్రతి చోట. మా జనరేషన్లో 3 తరాల నుంచి మాకు మా తల్లిదండ్రులు అంటే మా తాత దగ్గర నుంచి, తర్వాత మా చిన్నాయన దగ్గర నుంచి ఇప్పుడు మా వరకు కూడా ఈ జనరేషన్లో కొంతమంది దుష్టులు మా కుటుంబంలోనే ఉన్నారు. మా కుటుంబాల్లోనే వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఈ యొక్క మొత్తం మీద ఈ పిత్రార్జితాన్ని దొంగిలించాలి అనుకునే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ గురించి వాక్యం ఏమి చెప్తుందో ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం 6:16 వచ్చింది చూస్తుంటే, యావేకు అసహ్యమైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కలలాడు నాలుకయు, నిరపరాధును చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. అర్థమైందండి? అన్నదమ్ములలో జగడాలు పుట్టించే వాళ్ళు ప్రతి కుటుంబంలో ఉంటారు. కానీ కొన్ని కొన్ని కుటుంబాలు మాత్రం చాలా మంచి కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాల్లో అన్నదమ్ములు అందరూ ఈ ఐకమత్యంగా ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన దాన్ని వాళ్ళు శుభ్రంగా పంచుకుని చక్కగా హ్యాపీగా ఉంటారండి. కానీ కొన్ని కొన్ని కుటుంబాల్లో మాత్రం కొంతమంది దుష్టులు ఉంటారు. అన్నగారు తీసేసుకోవాలి, లేదా తమ్ముడు తీసేసుకోవాలి, లేదా ఆడి తీసేసుకోవాలి, ఈడు తీసేసుకోవాలి, లేదా ఆడిది ఆక్రమించేయాలి, ఈడిది ఆక్రమించేయాలి, అవతల బాగుంటే ఇలా ఆక్రమించేయాలి, ఇదే పని అన్నమాట. ఇలాంటి దుష్టులు ఏం చేస్తుంటారంటే దొంగ సర్టిఫికెట్లు, దొంగ డాక్యుమెంట్లు, దొంగ సంతకాలు, అంటే ఫోర్జరీ పేపర్లు, తర్వాత తప్పుడు నోటీసులు, ఇలాంటివన్నీ చేస్తూ తర్వాత వాళ్ళని వీళ్ళని పెట్టుకుని పనికిమాలతోటి కాంట్రాక్ట్స్ పెట్టుకుని వాళ్ళకి సారాలు పోయించి, మందులు పోయించి, ఈ చేసి అవి చేసి పనికిమాలిన జనాంగంతో కూడుకుని ఏదో విధంగా అన్నదమ్ముల్లో గొడవలు రప్పించాలని ప్రయత్నం చేస్తుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన బిడ్డలు వాళ్ళు బై బర్త్ రైట్స్ ఉంటాయి. బర్త్ రైట్స్ అంటే ఏమంటారు వాటిని? లీగల్ రైట్స్ అంటారు దాన్ని. ఈ లీగల్ రైట్స్ని ఎవడో కాదంటానికి సరిపోడు. ఈవెన్ కోర్టుకు వెళ్ళినా మీ నలుగురు అన్నదమ్ములైనా కాదని అడిగితే ఒప్పుకోవాలి అక్కడ. లేదండి అతను మా అన్నయ్య కాదు, లేకపోతే ఇతను మా తమ్ముడు కాదంటే కుదరదు. అది మీ తండ్రి పేరేంటని అడుగుతారు. తండ్రి పేరు చెప్పిన తర్వాత వీళ్ళందరూ ఎవరని అడుగుతారు. కంపల్సరీగా ఒప్పుకోవాలి. ఒక తండ్రికి నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలకి అది ఎంతైనా సరే పిత్రార్జితం సమానంగా వర్తిస్తుంది. ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని కోర్టులు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం జరిగినా అది మాత్రం చెల్లకుండా మాత్రం ఉండదు. ఎందుకంటే వాళ్ళు లీగల్ హెయిర్స్ కనుక. అదేవిధంగా మా తాతగారి దగ్గర నుంచి చూసుకుంటూ వస్తున్నాను నేను. మా తాతగారు అన్నదమ్ముళ్ళు కూడా ఇలాంటి జగడాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత మా తాత కనిన బిడ్డల్లో కూడా ఒక దుష్టుడు ఉన్నాడు. ఆ దుష్టుడి వలన జగడాలు. తర్వాత మా తండ్రి కన్నా బిడ్డల నుంచి కూడా కొంతమంది దుష్టులు ఉన్నారు. ఈ దుష్టుల వలన కూడా ఈ విధంగా చూస్తుంటే ఇవన్నీ ఏంటని అడుగుతుంటే ఎదుటివాడిది వేసేసుకోవాలి, ఎదుటివాడి ఆస్తి దొంగతనం చేయాలి, ఎదుటి వాళ్ళకి మనం ఏమి ఇవ్వకూడదు, ఏదో విధంగా వాళ్ళ ఆస్తిని మనం కాజేసేయాలి, ఇలాంటి దొంగ బుద్ధులు అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే అన్నదమ్ముల్లో జగడాలు పుట్టించే వాడిని పరమ తండ్రి అసహించుకుంటాడని చెప్తుంది. పరమ తండ్రికి అసహ్యం అది. ఏంటది? అన్నదమ్ముల్లో జగడాలు పుట్టించేవాడు ఎవడైనా సరే వాడు పరమ తండ్రికి చాలా అసహ్యమైన వాడని చెప్తుంది. కనుక నీదేదో నువ్వు చూసుకోవాలి, ఎదుటివాడిది దోచేద్దాం. ఒక రీసెంట్గా ఒక సన్నివేశం జరిగిందండి. మాకులాగే ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ముగ్గురు ఉద్యోగాలు చేసుకుంటారట. ఇంకొకడు ఉన్నాడు లాస్ట్. వాడేంటంటే ఉద్యోగం సద్యోగం లేదు. వాడు నెమ్మదిగా ఇంటి దగ్గరే ఉండి ఈ ముగ్గురిది వేసేయాలని, ఈ ముగ్గురిది దోసేసుకోవాలని వీడి ఉద్దేశం. వాడు ఏదో సందర్భంలో అంటాడు, వీళ్ళు ముగ్గురు ఉద్యోగాలు చేసుకుని వెళ్ళిపోయారు కాబట్టి ఇంటి దగ్గర నేనే ఉన్నాను, నేను కాబట్టి నాది ఇది అంటాడు. వాళ్ళ ముగ్గురు ఉద్యోగాలు చేసుకున్నారు, వాళ్ళ జీవితాలు చూసుకున్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకున్నారు కదా, మరి నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావురా, నీకు ఉద్యోగం సద్యోగం లేదు కదా, నువ్వెందుకు పెళ్లి చేసుకున్నావురా అని అడిగాను. అడిగే అదేంటి పెళ్ళికి దీనికి అవును వాళ్ళ ఉద్యోగాలు చేసుకున్నారు కాబట్టి వాళ్ళ శక్తి సామర్థ్యంతో వాళ్ళు ఒక పొజిషన్కి వచ్చారు. నీకు ఏ పొజిషన్ లేదు కదా, నువ్వు ఏ పొజిషన్ లేని ఎలా ఉంటావు నువ్వు? మరి పెళ్ళి పెడకలు కూడా చేసుకోకూడదు కదా, ఎందుకు చేసుకున్నావు అని అడిగితే ఏమంటాడు అంటే దగ్గర ఉన్నాడంట, ఇదంతా ఆడికి వెళ్ళిపోవాలంట. ఎలా జరుగుతుంది అది? జరిగే పనా? ఇల్లు కావాలి, ఇల్లు దోసేస్తాడంట, పొలాలు దోసేస్తాడంట, వాళ్ళకున్న ఆస్తులన్నీ ఇల్లు దోసేస్తాడంట. అది ఊరుకుంటారా?
బైబిల్ ఏం చెప్తుందో నీకు తెలీదు, అది వదిలిపెట్టి. లోకం ఏం చెప్తుందో తెలీదు, చట్టం ఏం చెప్తుందో తెలీదు. ఇవేమీ తెలియకుండానే ఆస్తులు గొడవ ఎందుకు ఇడికి? బైబిల్ ఏం చెప్తుంది? గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము ఎవరికి ఇస్తారు? వాళ్ళ కొడుకులకి ఇస్తారు. నువ్వు ఒక్కడవే కొడుకు కాదు కదా, ఎంతమంది కొడుకులు? ఎంతమంది కొడుకులు అంటే తల్లి ఏం చెప్పాలి? ఎంతమంది కొడుకులు అయితే అంతమంది కొడుకులు అని చెప్పాలి. ఆవిడ ఇష్టపడ్డ వ్యక్తినే నా కొడుకు అని కనవాళ్ళు నీ కొడుకులు కాదంటే కుదురుతుందా? చట్టం ఒప్పుకుంటుందా? కాబట్టి ఈ క్రిస్టియన్స్ అనే వాళ్ళు చాలా నీచాతి నీచంగా ప్రవర్తిస్తున్నారు. ఆదివారం అయ్యేసరికి మళ్ళీ ఉపవాసం, ప్రార్థనకి వెళ్ళొచ్చేసే వరకు ఉపవాసం, ప్రార్థనకి వెళ్ళొచ్చేసిన తర్వాత చేసే పనులు చూస్తుంటే అన్నీ క్రిమినల్ పనులే, అన్నీ క్రిమినల్ పనులే. క్రిమినల్స్ అంటే ఏంటి? ఎదుటివాడికి నష్టం కలిగజేసేవాడు, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టేవాడు, ఎదుటి వాళ్ళ యొక్క ఆస్తి కాజేయాలనుకున్నాడు, ఎదుటి వాళ్ళని హింసించేవాడు. వీళ్ళందరూ దేనికి వస్తారు? క్రిమినల్స్. క్రిమినల్స్. ఇలాంటి క్రిమినల్స్ అందరూ బ్రదర్స్ ఎలాగవుతారు? క్రిమినల్స్ ఎప్పుడు కూడా బ్రదర్స్ అవరు. వీళ్ళకి ఎంతసేపు పోలీస్ స్టేషన్లు, కోర్టులు, గొడవలు ఇవన్నీ కావాలి. ఎందుకు? ఎందుకంటే పితరులు సంపాదించిన స్వాస్థ్యాన్ని దొంగిలించడానికి, అంతే తప్ప వేరేది ఏమి లేదు ఇక్కడ. కానీ బైబిల్ చెప్తుంది కుమారులందరికీ సమానం, వాళ్ళ స్వాస్థ్యము సమానంగా, తల్లిదండ్రులు సమానంగా ఇవ్వాలని. ఆడపిల్లలకి ఏమి లేదండి ఇక్కడ. ఆడపిల్లలకి ఇచ్చి ఆడపిల్లలకి ఇస్తారు, కానీ కుమారులు మాత్రం వాళ్ళకి స్వాస్థ్యం అనేది కంపల్సరీగా తల్లిదండ్రులు ఇస్తారని వాక్యం చెప్తుంది. తల్లిదండ్రులు పిల్లల కొరకు ఆస్తి సమకూరుస్తారని వాక్యం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు సమకూర్చిన ఆస్తిని తల్లిదండ్రులు కనుక్కున్న బిడ్డలకు చెందుతుంది, కానీ ఒక్కడికి ఎలా చెల్లుతుంది? లేదా ఇద్దరికి ఎలా చెల్లుతుంది? ముగ్గురికి ఎలా చెల్లుతుంది? వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి చెల్లుతుంది. కాబట్టి ఈ పిత్రార్జితం గురించి బైబిల్ ఏం చెప్తుందో కూడా తెలియలేని వ్యక్తులందరూ ప్రార్థనా పరులుగాను, ఏదో మళ్ళీ భక్తి పరులుగాను ఈ విధంగా ఉంటూ వీళ్ళ కోర్టు కేసులకి, ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ, లేకపోతే ఆఫీసుల చుట్టూ, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారంటే ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా పనిచేయట్లేదా? కామన్ సెన్స్ ఏంటి? ఈ సంపాదించిన, తండ్రి సంపాదించిన ఆస్తి అందరికీ సమానం, అందరూ సమానంగా ఎక్కడికక్కడ పంచుకోవాలి. పంచుకోకపోతే ఏం చేయాలి? ఒకటి సరిపోవట్లేదు, లేకపోతే ఇది, లేకపోతే ఇది నాకు సరిపోవట్లేదు, నీ వాట నాకు అమ్ము, లేకపోతే నా వాట నువ్వు తీసుకో అని చెప్పి తీసుకోవాలి, తీసుకుని చేసుకోవాలి. ఇవి మానేసి గొడవలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, ఇంక అస్తమాట ఇదే బ్రతుకా? బైబిల్ తెలిసినోడికి ఇదే బ్రతుకు, బైబిల్ తెలియలేనోడికి ఇదే బ్రతుకు. ఏంటిది? ఏంటిది అని అడుగుతున్నాను. ఎవరు చెప్పాలి? బైబిల్లో చెప్పేది నువ్వు నమ్మవు.
లోకం చెప్పేది నమ్మవు. మరి ఎలాగా, ఏ విధంగా ఇలాంటి క్రిమినల్స్తో ఏ విధంగా మీరు ఈ ప్రపంచంలో నడవగలరు చెప్పండి? కాబట్టి క్రిమినల్స్ని ఎప్పుడు కూడా ప్రభుత్వానికి అప్పచెప్పాలి, తప్పదు. క్రిమినల్స్ విషయంలో పరమతండ్రి కూడా ఇష్టపడ్డు. పరమతండ్రి చెప్తున్నాడు, అన్నదమ్ములలో జగడములు పుట్టించేవాడు పరమతండ్రికే అసహ్యుడు. ఇది ఇక్కడి నుంచి కాదండి, ఏదెను తోట దగ్గర నుంచి కూడా వస్తాను. కయీను హేబెలు ఏమండి, కయీను హేబెలు వాళ్ళిద్దరు అన్నదమ్ములు, ఒకే తల్లి ఒకే తండ్రి కడుపు నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ భేదం వాళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య లేకుండా పోలేదు. ఇష్మాయేలు ఇస్సాకు, ఏశావు యాకోబు, ఇలా మీరు చూసుకుంటారండి. ప్రతి కుటుంబంలోనూ ఇలాంటి దుష్టులు పుడుతూనే ఉంటారు. ఇలాంటి దుష్టులు ఉన్నంత వరకు ఏ కుటుంబాలు కూడా శాంతి సమాధానంగా ఉండవు. ఎందుకంటే ఇలాంటి దుష్టులు ఆ కుటుంబాల్లో ఉన్నారు కనుక. కానీ ఇలాంటి దుష్టులు లేకుండా ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. నేను భీమవరంలో కుటుంబాన్ని చూశాను. వాళ్ళు చాలామంది అన్నదమ్ములు, అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళు చాలా సంతోషించి వెళ్తూ ఉంటారండి. ఆ కుటుంబాలను చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే అన్నదమ్ములందరూ కలిసి ఉంటారు. వాళ్ళు అన్నదమ్ములందరూ కలిసి ఉండాలని చెప్తుంది, సహోదరులు ఐక్యతగా కలిసి ఉండాలని బైబిల్ చెప్తుంటే అసలు సహోదరుని ఏమన్నా రానివ్వరు. సహోదరుని దొంగిలించేయాలని చూడటం. సహోదరుడు అంటే ఒకే ఒకే తండ్రి ద్వారా వచ్చిన వాళ్ళు. అలాగనుకుంటే ఇస్రాయేల్ ఉంది, ఇస్రాయేల్కి తండ్రి ఒక్కడే కానీ తల్లులు అనేక మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా అన్ని గోత్రాలు కలిసే ఉన్నాయి, అన్ని గోత్రాలు కలిసే ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తుంటే మాత్రం ఒకే తల్లి ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళలో కూడా గొడవలే, కక్షలు, కార్పణ్యాలు, మాయ చేయటం, మోసాలు, అబద్ధాలు అన్నీని మళ్ళీ భక్తి భక్తే. అంటే నేను ఎవరిని నమ్మనండి ఎలాంటి వాళ్ళు ఎవరిని. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే వాళ్ళ క్రియలు ఎలాగున్నాయి, వాళ్ళ క్రియలు చూడాలి తప్ప వాళ్ళ వేషం ఎప్పుడు చూడకూడదని మనం. మీ కుటుంబంలో ఎలాంటి దుర్మార్గులు ఉన్నారేమో నాకు తెలియదు. ఇలాంటి దుర్మార్గులు ఉంటే మాత్రం ఇలాంటి క్రిమినల్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళని తీసుకెళ్ళి చట్టానికి అప్పగించాలి. చట్టానికి అప్పగించి మీకు రావాల్సింది మీరు రాబట్టుకుని వాళ్ళని దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ఏం చేద్దంటే పరమ తండ్రి చెప్పిన వాక్యం ఏంటంటే మన ఆస్తి మనదే. మన తల్లిదండ్రులు సంపాదించిన దాంట్లో మనకే పాలి భాగం ఉంటుంది. మన పాలి భాగాన్ని మనం కంపల్సరీగా తీసుకోవాలి, అనుమానమే లేదు. ఇందులో ఎంత ఒడిదుడుకులు వచ్చేటప్పటికి ఏమొచ్చేటప్పటికి మన పాలి భాగం మనం తీసుకోవాల్సింది. ఏం చేద్దంటే బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్పిన విషయం ఏంటంటే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి అందరికీ సమానము.
ఒకరిదొకడు కొట్టేయడానికి లేదు, ఒకరిదొకడు దోచేసుకోవడానికి లేదు. అది కేవలం ఏంటంటే మంచిని బట్టి లేకపోతే మర్యాదగా మాట్లాడుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప, ఏదైనా గొడవ పరిస్థితుల్లో వస్తే మాత్రం వాళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టేసి మనది మనం తీసుకుని వాళ్ళని అవతల గెంటేవలసిన బాధ్యత మన మీద ఉంది. అలాంటి రైట్స్ బైబిల్ మనకి ఇచ్చింది. కాబట్టి మన రైట్స్ ఎప్పుడు కూడా దుష్టులకి చెందనివ్వకూడదు. మనకున్న హక్కులు ఏవి కూడా దుష్టులకి చెందనివ్వకూడదు. దుష్టులు వాళ్ళు బెదిరించే బెదిరింపులకు కానీ ఇంకోటి కానీ దేనికి కూడా మనం భయపడవలసిన పని లేదు. ఎందుకంటే అది మన బర్త్ రైట్. బర్త్ రైట్ అంటే తెలుసు కదా, మన పుట్టుకతో మనకు వచ్చిన హక్కు అది. ఆ హక్కు కోసం మనం కంపల్సరీగా పోరాడాలి. అర్థమైందండి? దాన్ని కాదనే వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. ఎందుకంటే బైబిల్ చెప్పిన తర్వాతే కోర్టులు, బైబిల్ చెప్పిన తర్వాతే పోలీస్ స్టేషన్లు, బైబిల్ చెప్పిన తర్వాతే పెద్దలు. ముందు బైబిల్ చెప్పిందే ముఖ్యం క్రిస్టియన్స్కి, తర్వాత పోలీస్ స్టేషన్ అయినా పెద్దలైనా కోర్టు అయినా ఏదైనా. నువ్వు బైబిల్ని నువ్వు ధిక్కరిస్తున్నప్పుడు నీ గురించి ఆలోచన చేయవలసిన అవసరత ఎవరికీ కూడా ఉండదు. కనుక ఈ విషయాలన్నీ మీరు గుర్తులు పెట్టుకుని మీరు చాలా జాగ్రత్తగా మీ పిత్రార్జితాన్ని మీరు తీసుకోండి. పిత్రార్జితం అనేది పితరులు మనకిచ్చిన స్వాస్థ్యం, పితరులు మనకు ప్రేమతో ఇచ్చిన భాగం. ఆ భాగాన్ని మనం ఏం చేయకూడదండి. నాబో చెప్తున్నారు కదా అమ్ముకోనని, కొంతమంది అమ్ముకోరు. అది చాలా విలువైంది కాబట్టి తల్లిదండ్రులు ఇచ్చిన, తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఇచ్చిన ఒక గుర్తు కాబట్టి దాన్ని కంపల్సరీగా ఉంచుకోవడం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా పిత్రార్జితం అంటే ఏంటో మీరు బైబిల్ నుంచి కొన్ని విషయాలు నేర్చుకున్నారనుకుంటున్నాను. మీ పిత్రార్జితం విషయంలో మీకు ఎలాంటి న్యాయం జరిగిందో చూసుకుని మీ పిత్రార్జితాన్ని మీరు తీసుకోవడం ప్రయత్నం చేయండి. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకలో దీవించి ఆశీర్వదించను గాక.